Samalochanaku స్వాగతం. చాలామంది ఇతరులు తమ గురించి ఏమనుకుంటారా అనే ఆలోచనలోనే సతమతమైపోతూ చాలా మంచి అద్భుతమైనటువంటి మొమెంట్స్ని లైఫ్లో మిస్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు ఏది చేసినా ఇతరులు ఏం అనుకుంటారు అనే బేరూజీలోనే చేస్తూ ఉంటారు. నిజానికి అదొక రుగ్మత. అసలు ఒకటి గమనించాలి, ఇతరులకి మన జీవితం గురించే ఆలోచించడం తప్ప ఇంకో పని లేదంటారా? అసలు ఈ స్పీడ్ జీవితంలో ఎవరికండి టైం ఉంది మన గురించి ఆలోచించటానికి? ఒకవేళ ఎవరికన్నా ఉంది అంటే అలాంటి వారు ఎప్పుడు ఇతరుల జీవితంలో తొంగి చూసేవాళ్ళు. వాళ్ళ గురించి మనం పట్టించుకోకర్లా. మనం పట్టించుకోవాల్సింది మన జీవితం, మన లక్ష్యాలు, మనమేం సాధించాలి, ఎలా ఉంటే మనం హ్యాపీగా ఉంటాము, మన బాంధవ్యాలు, బంధుత్వాలు, మన బంధాలు, వీటి గురించి ఆలోచించాలి. ఇతరుల గురించి ఎందుకండి? ఎప్పుడు ఇతరుల గురించి ఆలోచించే వాళ్ళు సుఖంగా ఉండలేరు, నేను చెప్తున్నాను. ఉదాహరణకు చూడండి, కాలేజీకి వెళ్తారు, క్లాస్లో వాళ్ళకి నచ్చినవి ఏదో ఒక క్వశ్చన్ అడగాలి. ఆ క్వశ్చన్ అడిగితే ఎవరు ఏమనుకుంటారో అదొక భయం. లేదా లెక్చరర్ దగ్గరికి వెళ్ళి ఏదో కొన్ని డౌట్స్ అడగాలి, ఆ డౌట్స్ అడిగితే ఆవిడ లేకపోతే ఆయన ఏమనుకుంటారో భయం. ఎంతసేపు ఎదుటివాడు ఏమనుకుంటారో అన్న దీంట్లోనే వాళ్ళు చాలా చాలా విషయాలు కోల్పోతారు. ఇక అదైపోయినాక పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్నాక ముఖ్యంగా చూడండి, చాలా బంధుత్వాల్లో బాంధవ్యాల్లో మనం గమనించేది వాళ్ళ అక్కని, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ చెల్లిని ఇట్లా అందరినీ ప్లీజ్ చేయాలనుకుంటాం. ఏమండి, అందరి దగ్గర మంచి అనిపించుకోగలమా చెప్పండి? అసలు అది సాధ్యమేనా? ఒకవేళ మీకు నచ్చినట్టుగా మీరు మీ జీవిత భాగస్వామితో ఉండడానికి అమ్మ ఏమనుకుంటుందో, నాన్న ఏమనుకుంటారో, లేకపోతే ఇతరులు ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నారంటే మీ అంత మూర్ఖత్వం ఇంకెవ్వరికీ లేనట్టే. ఎవరన్నా పెళ్ళెందుకు చేసుకుంటారు? సుఖంగా, ఆనందంగా, హాయిగా ఉండటానికి. ఒకవేళ మీ అక్కల చెల్లెళ్ళు, అన్నదమ్ములు లేకపోతే తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేవారైతే మీరు అలా ఉండడం, మీ భాగస్వామితో మీరు హాయిగా చక్కగా అన్యోన్యంగా ఉంటే ఓ చూసి సహించలేని వారైతే వాళ్ళని కొంతవరకు కంట్రోల్ చేయండి. ఎలా చేస్తారు? అమ్మా మమ్మల్ని కాస్త మాకు నచ్చినట్టు ఉండనీయమ్మా, లేదా అక్క చెల్లెలైతే ఏంటమ్మా ఈ ట్రోలింగు, ఏ మీరు లేరా మీ హస్బెండ్స్తో అలాగా, తప్పలాగా అలా మాట్లాడొద్దు అని వాళ్ళని కూడా కంట్రోల్ చేయండి. ఎందుకంటే అమ్మో వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని చెప్పే ఆలోచనలో మీరు మీ జీవితాల్ని కోల్పోతారు. నాకు తెలిసిన ఒక ఉదాహరణ ఉంది. అబ్బాయికి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిపోయింది ఉన్న ఊరు నుండి. భార్యను తీసుకొని వెళ్ళాలని అతని కోరిక. చాలా సహజం కదా, జాయింట్లో ఉన్నారు వాళ్ళు. భార్యను తీసుకొని వెళ్ళాలి. వాళ్ళకి పెళ్ళయి అప్పటికి ఏడు నెలల్లో ఎనిమిది నెలల్లో అంతే.
కానీ వాళ్ళ అమ్మ ఏమనుకుంటుందో, వాళ్ళ నాన్న ఏమనుకుంటారో, లేకపోతే అప్పటికీ పెళ్ళి కాని వాళ్ళ చెల్లెలు ఏమనుకుంటుందో, వీళ్ళ తాతగారు ఏమనుకుంటారో, ఇలాంటి రకరకాల ఆలోచనలతో ఆ అబ్బాయి నిర్ణయాన్ని తల్లిదండ్రులకు వదిలేశాడు. వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఒరేయ్ హైదరాబాద్ ఎంత దూరం రా, వారం వారం వచ్చేద్దుగా నేను వెళ్ళిపో అన్నారు. అది ఎంత దారుణమండి. అలా ఆ అబ్బాయి ఆరు సంవత్సరాలు పనిచేశాడు హైదరాబాద్లో. ఆ ఆరు సంవత్సరాలు ఆ పిల్ల పాపం ఇక్కడే ఉంది. ఆరు సంవత్సరాల్లో ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ పిల్ల ఎందుకు ఇక్కడ ఉందయ్యా అంటే వాళ్ళ అత్తగారి మామగారి సేవ చేయడానికట. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? ఆ ఆరు సంవత్సరాలు అతను తన జీవితంలో కోల్పోయింది మళ్ళీ వెనక్కి తెచ్చుకోగలడా? చూడండి, ఇలాంటివి చాలా ఆలో ఆచితూచి చేయాలి. భాగస్వామిని తీసుకొని సినిమాకి వెళ్ళాలన్నా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచించే వాళ్ళు చాలా జీవితంలో మంచి మంచి మూమెంట్స్ని కోల్పోతారు. అందుకని బ్యాలెన్స్ చేయండి, అటు తల్లిదండ్రుల్ని, ఇటు భార్యని, అట్లాగే అటు అటు ఫ్యామిలీ, పేరెంటల్ ఫ్యామిలీని, అలాగే భార్యని. ఆ బ్యాలెన్సింగ్ రాని మగవాడికి ఏమవుతుందంటే చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు. తను హ్యాపీగా ఉండలేడు, భాగస్వామిని కూడా హ్యాపీగా ఉంచలేడు. కాబట్టి ఇతరులు ఏమనుకుంటారా అనే దాని నుండి ముందు బయటపడటం నేర్చుకోవాలి మనం. అతను ఇతరులు ఎవరండి? మన ఫ్యామిలీ మెంబర్స్ ఇతరులు ఎలా అయ్యారు? వాళ్ళకి మనం సర్ది చెప్పుకోవద్దు, కాబట్టి వాళ్ళకి సర్ది చెప్పుకోవాలి. ఇక బయట వాళ్ళు అనుకుంటారా, వాళ్ళని అసలు పట్టించుకోకండి. మీరు మీ ఉద్యోగం చేసే చోట కానీ, మీ నైబర్హుడ్లో కానీ, మీ ఇంట్లో మీరు ఎలా ఉంటారో వాళ్ళకి ఎందుకండి పక్క వాళ్ళకి? మనకు మనకు అనవసరం, అసలు ఆలోచన కూడా చేయొద్దు. మీరు మీ లక్ష్య సాధన చేయాలన్నా, మీ జీవితం చాలా హాయిగా గడపాలన్నా ఇతరులు ఏమనుకుంటారు అనే కాన్సెప్ట్ నుంచి బయటపడండి. అది రుగ్మతని గ్రహించండి. పెద్ద ఈ ఈ రుగ్మతకి మందు లేదు సుమండి. ఇప్పుడు ఏదన్నా రోగం వస్తే మందు ఉంటుంది, దీనికి లేదు. ఎవరికి వాళ్ళం సెల్ఫ్ కౌన్సిలింగ్ చేసుకొని, ఎవరికి వాళ్ళం ఆలోచించుకొని, ఇదొక రుగ్మత, దీని నుండి మనం బయటపడాలనుకోవాలి. అలా అనుకోకపోతే బయటపడలేము. ఎన్నో జీవితాలు నలిగిపోయినాయి ఇలాంటి ఆలోచనల వల్ల. వెనకటి తరంలో చాలా చాలా ఎక్కువ ఉండేది, ఇప్పటి తరంలో కూడా ఇంకా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇది నా సూచన, నా సలహా. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు కాదు, నీ మనసుకేమనిపిస్తుంది, నువ్వేమనుకుంటున్నావు, ఎలా ఉంటే నువ్వు హ్యాపీగా ఉందాం అనుకుంటున్నావు. అలాగే అమ్మాయిలు ఉన్నారు, పుట్టింటికి వెళ్ళాలి పిల్లలు తీసుకొని ఏదో సందర్భంలో, అడిగితే అత్తగారు ఏమనుకుంటారో, అడిగితే హస్బెండ్, ఇవన్నీ అక్కర్లేదమ్మా. అడగండి, వెళ్ళాలి. ఇటు బంధుత్వం ఎలాగో అటు బంధుత్వం ఉండాలి, అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళాలి. వీలైతే హస్బెండ్ని కూడా తీసుకొని చక్కగా వెళ్ళి ఒక రెండు రోజులు ఉండిరండి. అంతే తప్పించి వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఒప్పుకోరు వీళ్ళు ఒప్పుకోరు ముందు నుంచి అనుకోకండి. ఒప్పించండి, మెప్పించి ఒప్పించండి, మెల్లమెల్లగా వాళ్ళే ట్యూన్ అయిపోతారు. అంతేగాని పెళ్ళైన వెంటనే ఇటు పుట్టింటితో సంబంధం తెగిపోయిందని కాదు కదా.
మీ పిల్లలకి నానమ్మ తాతయ్య ఎంత ముఖ్యమో అమ్మమ్మ తాతయ్య కూడా అంతే ముఖ్యం. అటు బాబాయిలు మేనత్తలు ఎంత ముఖ్యమో ఇటు మేనమామలు కూడా అంతే ముఖ్యం. ఇవన్నీ గుర్తించి మీరు ఏం చేయాలంటే మీరు కూడా చక్కగా అవగాహన కల్పించి మీ పెద్దవాళ్ళతో, మీ అత్తగారు మామగారు లేదా అటు ఎవరికైతే అభ్యంతరం ఉందో వాళ్ళతో మాట్లాడి మెల్లగా సులువు చేసుకోండి. పెద్దవాళ్ళు కూడా గుర్తించండి, మీ అమ్మాయి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మీ పుట్టింటికి వచ్చేస్తుంది మీ దగ్గరికి, మరి మీ కోడల్ని పంపరా మీరు? తనకు కూడా వెళ్ళాలని ఉంటుంది కదా, మీ అమ్మాయికి ఉన్నట్టే, మరి పంపాలి కదా. పెళ్ళైపోయినాక ఇంకా అక్కడికి ఎందుకు, మొన్నేగా రెండు నెలల ముందు వెళ్ళావు అప్పుడే ఎందుకు, ఇవి అనకండి. ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు రెండు రోజులు వెళ్ళనివ్వండి. ఏ మీ ఇంట్లో సర్వీస్ తగ్గిపోతుందనా? మీ అబ్బాయి పెళ్లి చేయకముందు మీరు చేసుకోలేదా ఇంట్లో పనులు? మరి కోడలు నాలుగు రోజులు వెళ్ళిపోతే మీకు ఏంటి ఇబ్బంది? తప్పండి, అలా చేయమాకండి, దానివల్ల మీ గౌరవం పెరగదు. అందుకని ప్రతి వాళ్ళు, అటు భర్త అటు అత్తింటి వాళ్ళు, వీళ్ళందరూ కూడాను వాళ్ళ గౌరవాన్ని పెంచుకోవాలి. పెంచుకొని భార్యకి ఇవ్వవలసినంత ఫ్రీడమ్ ఇవ్వాలి, ఇవ్వవలసిన గౌరవం ఇవ్వాలి. అలాగే దానివల్ల మీరు కూడా రెట్టింపు గౌరవాన్ని, ప్రేమను వాళ్ళ నుండి పొందగలుగుతారు. అందుకని ఇతరులు ఏమనుకుంటారనేది మనకు అనవసరం, ఫస్ట్ థింగ్. సెకండ్, మీకేం నచ్చుతుంది, మీరు ఎలా ఉండాలి, మీరు అది ఆలోచించండి. వీటన్నిటినీ మించి ఇది మందులేని రుగ్మత కాబట్టి మీకు మీరే సెల్ఫ్ కౌన్సిలింగ్ చేసుకోండి. ఒక గుర్రం, ఒక ఏనుగు కథ ఉందండి. ఆ ఏనుగుకి పెద్ద పెద్ద గొలుసులేసి కొంతకాలం ఉంచారు. దానికి అర్థమైపోయింది ఆ గొలుసులు తెంపుకొని వెళ్ళలేనని. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏం చేసేసారు, ఆ గొలుసులు తీసేసి ఒక చిన్న తాడు కట్టారట. కానీ సైకలాజికల్గా ఏనుగుకి కట్టారు అన్న కా అన్న యొక్క కాన్సెప్ట్ మనసులో ఉండిపోయి ఆ బుజ్జి తాడు కట్టినా సరే అది ఎక్కడికి వెళ్లకుండా అలాగే ఉండిపోయిందిట. ఏంటిది? ఇవే సేమ్ ఇదే మీకు ఈ ఆలోచనలకు కూడా వర్తిస్తుంది. ఇతరులు ఏమనుకుంటారు, ఇతరులు ఏమనుకుంటారు, అదే ఆలోచన ఏనుగు గొలుసు కథ గుర్తు చేసుకోండి. అసలు ఆ విషయాన్ని మీరు ఒక్కసారి మనసులోంచి తీసేస్తే మీ అంత హ్యాపీయెస్ట్ పర్సన్ ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. అందుకని అలా మీరు ఆ సంఖ్యలలో ఉండమాకండి. Bye for now.